జై గురుదత్త, శ్రీ గురుదత్త. భగవంతుణ్ణి ఆరాధించే కొద్దిసేపైనా స్వార్థపూరితమైన ఏ విధమైన ప్రతిఫలాపేక్ష లేకుండా మనసా వాచా కర్మణ భగవంతుని యందే మనస్సును లగ్నం చేసి తనకు తాను అంకితం చేసుకోవడమే అసలైన భక్తిగా మన ఋషి సాంప్రదాయంలో మనకి చెప్పబడుతోంది. ఇటువంటి భక్తి అత్యంత అమోఘమైంది అంటారు. భగవంతునికి భక్తులను దగ్గర చేసేది ఇటువంటి భక్తి మాత్రమే. ఇటువంటి భక్తి మార్గం మాత్రమే భగవంతునికి భక్తుల్ని దగ్గర చేస్తుంది. ఆ భగవంతుడు ఎవరైతే ఉన్నారో వారికి భక్తుల్ని దగ్గర చేర్చేది ఇటువంటి భక్తి మార్గం మాత్రమే. నారద మహర్షుల వారు కూడా భక్తి సూత్రాలనే పేరుతో వ్రాసినది జనబాహుళ్యంలోకి తీసుకొచ్చారు ఆయన. అదే నారద భక్తి సూత్రాలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నిజానికి ఇప్పుడు మనం అనుకునేది సాధారణంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు అనుకునేది భక్తి కాదు, దేవుడితో చేసే వ్యాపారం. నారద భక్తి సూత్రాల గురించి మనం మరొకసారి మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఇక్కడ మనం మాట్లాడుకునే భక్తి మాత్రం ఇది అసలైన భక్తి కాదు. ఇది వాస్తవం అండి. శంకర భగవత్పాదులు కూడా భక్తి విషయంలో ఒక మాట అన్నారు. మోక్షకారణ సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి స్వస్వరూపానుసంధానం భక్తిరిత్య విధీయతే అని ఎంత స్పష్టంగా చెప్పారండి శంకర భగవత్పాదులు. మోక్షకారణాలైన సామగ్రుల్లో భక్తి చాలా గొప్పదట. స్వస్వరూప అనుసంధానమే భక్తి అనబడుతోందని శంకర భగవత్పాదులు మనకు చెప్పారు. అంటే భక్తికి బాహ్య ప్రదర్శనలు అవసరం లేదండి. ఏదో భక్తి ఉంది కదా, ఎవడో నన్ను చూడాలని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఆ భక్తిని ప్రేరేపిస్తే అది అసహ్యంగా ఉంటుంది. భక్తికి ఆడంబరాలు అక్కర్లా. అనవసరమైన ఆడంబరాలు భక్తిని దూరం చేస్తాయండి. మనం చేసే అన్ని పనులు అన్ని పనులు అందరూ చూడలేకపోవచ్చు, కానీ ఆ సర్వేశ్వరుడు మాత్రం ఎప్పుడూ చూస్తూ ఉంటారు. మనం చేసే పనులు ఎదురుకుండా ఉన్న వ్యక్తి మహా అవుతే ఒక గంట చూడొచ్చు, రెండు గంటలు చూడొచ్చు, కానీ ఇరవై నాలుగు గంటలు నీ మీద కన్నుంచేది ఆ సర్వేశ్వరుడే. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టి ధ్వజస్తంభాలు పెట్టి పొర్లు దండాలు పెడితే మనం చేసిన తప్పులు పోతాయండి? అలా అనుకోవటం ఒట్టి భ్రమ. కోట్ల రూపాయలు కొట్టేసేసి ధ్వజస్తంభాలు పెట్టి దాని చుట్టూరు పొల్లు దండాలు పెడితే ఏమైనా పోతుందా మనం చేసిన తప్పు? ఇటువంటి వారి గురించి వేమన కూడా ఒక మాట అన్నారు. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమా. మనకి నిర్దేశించిన బాధ్యతలను వదిలేసి దేవాలయాల చుట్టూ తిరగమని భగవంతుడు ఏం చెప్పలేదే. నీలోనే ఉన్నాడు కదా భగవంతుడు. నీలో ఉన్న దైవాన్ని వదిలేసి దేవాలయాల చుట్టూ తిరగండి అని భగవంతుడు ఏం చెప్పలా. అది మానసిక ప్రశాంతత కోసం మాత్రమే మనం వెళ్తున్నాం. భగవంతుడు ఆ నాలుగు గోళ్ల మధ్యలో బంధించిన దాంట్లో లేడు, నీలోనే ఉన్నాడు భగవంతుడు. అంటే మనకి నిర్దేశించిన బాధ్యతలు వదిలేసి నేను దేవాలయాల చుట్టూ తిరగడం అనేది భగవంతుడు కూడా అంగీకరించడండి. పిల్లలకి తండ్రిగా వ్యవహరించాలి, భార్యకు భర్తగా వ్యవహరించాలి, తల్లిదండ్రులకు కొడుకుగా మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకపోతే అటువంటి భక్తి నువ్వు ప్రతిసారి నేను ప్రతి వారం తిరుపతి వెళ్ళిపోతానండి అని ఇంట్లో మీ అమ్మకి కనీసం నువ్వు మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే అది భక్తి కాదండి. ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా మిమ్మల్ని కోరుకోడు. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే నీ యొక్క బాధ్యతలు నిర్వర్తిస్తే అదే భక్తి, అంతకన్నా భక్తి లేదు. నీ బాధ్యతలను ఎగ్గొట్టేసి నేను ప్రతి వారం తిరుపతి వెళ్ళిపోతానండి, తిరు ప్రతి వారం తిరువన్నామలై వెళ్ళిపోతానండి, గిరి ప్రదక్షిణ చేస్తాను, దీనివల్ల ఉపయోగం ఏముంది? ఏమీ లేదు ఉపయోగం. కేవలం నీ బాధ్యతలు నేను నిర్వర్తిస్తేనే అదే భక్తి. అటువంటి భక్తి వల్ల ఇలా ఎగ్గొట్టేసేసి ఇంట్లో వాళ్ళని ఎండగట్టేసేసి ప్రతి వారం నేను తిరుపతి వెళ్ళిపోతాను, ప్రతి వారం తిరువన్నామలై వెళ్ళిపోతానంటే ఆ భక్తి వల్ల భుక్తికి కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. మన కర్మ పరిపక్వత రాకుండా భగవద్ దర్శనం ఎప్పటికీ అవ్వదు. నువ్వు భగవంతుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నావు, మనస్సులో ఏదో పెట్టుకుని వెళ్తున్నావు, ఉపయోగం ఏముంది? ఆ దర్శనం చేసిన ఒకటి, చెయ్యపోయిన ఒకటి. అది ముందు మనం గ్రహించాలండి. అది గ్రహించకుండా మూఢభక్తిని ఎలా ప్రోత్సహిస్తారు? అమ్మ అంటారు, బొమ్మలు అంటారు, ఏమిటో ఇవి తెలియనటువంటి మాటలు ఇవి. కనీసం అక్షరజ్ఞానం లేని వాళ్ళని కూడా మనం పట్టుకుని వాడు ఏవో కూర్చుని, కొంతమంది సమాజంలో మనం చూస్తున్నామండి, వాళ్ళకి ఏమిటో తెలియదు, చూసి చదవటం కూడా రాదు. వాళ్ళు చెప్పిన మాటలను మనం విశ్వసిస్తున్నాం. ఎంత చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా విశ్వసించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆనాడు నిరక్షరాస్యతలు ఎక్కువ ఉన్న, నిరక్షరాస్యులు ఎక్కువ ఉన్న భక్తితో ఉండేవారండి. ఇప్పుడు అక్షరాస్యుల శాతం పెరిగిన కొద్దీ మూఢభక్తి ఎక్కువైపోతుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఆడు పదిసార్లు జైలుకి వెళ్ళి వస్తాడు, వాడు వేషం మార్చి కూర్చుంటే వాడు గురువు అయిపోతున్నాడు. నాకు అమ్మ చెప్పిందండి, బొమ్మ చెప్పిందండి, ఇవన్నీ మాటలు కరెక్ట్ కాదు. వాడు కనీసం చూసి ఒక శ్లోకాన్ని చదవలేడు, దాని అర్థాన్ని చెప్పలేడు. వాడికి భగవత్ సాక్ష సాక్షాత్కారం ఏంటి?
కనీసం అయ్యో భగవంతుడు ఎదురుకుండా ఉన్నప్పుడు ఆయన్ని కీర్తించడానికి నోరు రావాలా? ఒక నామం చదవాలా? మనస్సులో పరిపక్వత, మంచి పరిపక్వత లేనిది ఎక్కడి నుంచి వస్తుందండి? స్వార్థపూరిత ఆలోచనలతో ఉన్నవాడికి వాడిని కూర్చుని మన అమ్మ బొమ్మ అని స్వామీజీలని ఇలాంటి పేర్లు మాతాజీలని పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? సత్శీలత లేనివాడు మాతాజీ అవుతారా? సత్శీలత లేనివాడు స్వామీజీ అవుతారా? సత్శీలత లేనివాడు బాబాజీ అవుతారా? ఏమిటి మనం మాట్లాడుకునేది? ఆ భక్తి సరైన భక్తి కాదు అంటారు. మనం మాత్రం అర్థాలు తెలుసుకోకుండా ఎవరినో చూసి వాళ్ళు వెళ్ళి దండాలు పెడుతుంటే మనం కూడా వెళ్ళి దండాలు పెట్టేస్తున్నాం. అంటే మూఢభక్తిలోకి అడుగు పెట్టేస్తున్నాం. మూఢభక్తి ప్రమాదకరమైంది. భక్తిని పట్టుకోవడంలో మనం ఏం చేస్తున్నామంటే అంటే జ్ఞానాన్ని వదిలేస్తున్నాం. భక్తి మనిషికి ఖచ్చితంగా ఉండాలండి. భక్తి ఉండాలి అని మన భగవద్గీత చెప్తోంది. భగవద్గీతలో భక్తి యోగంలో ఆ భక్తి ఎలా ఉండాలి? మూఢభక్తి కాకూడదు. మూఢభక్తి అయిందంటే మూఢభక్తిని ప్రేరేపించే వాళ్ళు ఎవరైనా మన దగ్గరికి వస్తుంటే వాళ్ళు దూరంగా పెట్టండి. ముందు వాళ్లే ప్రమాదం. ఏ పుట్టలో ఏ పాము ఉందో అంటారు చూసారా, వాళ్ళు అవకాశవాదులు, వాళ్ళని దూరంగా పెట్టండి. భక్తి అనేది అద్భుతమైనది. నారద భక్తి సూత్రాల్లో భక్తి గురించి చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే భగవద్గీతలో భక్తి యోగం ఉంది, అద్భుతమైంది. భక్తి మూఢభక్తిని ప్రేరేపించే విధంగా ఉండకూడదు. అది మనం తెలుసుకున్న రోజున భక్తి తత్వం అందరిలోకి వ్యాపించగలుగుతుంది. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.